నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీకుమారి బెల్లంకొండ గారు రచించిన రామసేతు అనే ఒక చక్కటి కథను విందామండి. రైలు సికింద్రాబాద్ స్టేషన్ సమీపిస్తూ ఉండగా 2 సూట్ కేసులు, ఒక బ్యాగు ప్రయాణికుల సాయంతో డోరు దగ్గరకు చేర్చింది సమీర. 4 ఏళ్ల హర్షను గట్టిగా పట్టుకుని నించుంది. ఆమె మనసంతా ఆందోళనగా ఉంది. కొత్త ఊరు, బ్రతుకు తెరువు కోసం పసివాడితో ఒంటరి ప్రయాణం. స్టేషన్కి ఎవరైనా వస్తారో రారో, ఒంటరిగా అడ్రస్ పట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళాలో ఏమో అనుకుంటూ నించుంది. స్టేషన్లో రైలు ఆగగానే ఎదురుగా నించున్న పొడుగాటి యువకుణ్ణి చూసింది. మీరు సమీర కదా అంటూనే, మీరు దిగండి, పోర్టర్ సామాను దించుతాడు అంటూ హర్షను రెండు చేతులతో పట్టుకుని కిందకు దించాడు. సమీర కూడా దిగి పక్కగా నుంచుంది. పోర్టర్ ముందు నడుస్తూ ఉంటే హాయ్ యంగ్ మ్యాన్ కమాన్ అంటూ చెయ్యి సాచాడు. హర్ష సిగ్గుపడి తల్లి వెనక దాక్కున్నాడు. పోర్టర్ వెళ్ళిపోతున్నాడు, లగేజ్ తీసుకెళ్ళిపోతున్నాడు, నీ ఇష్టం అన్నాడు శ్రీరామ్. బాబు వెంటనే తల్లి చేయి వదిలి అతని చేయి పట్టుకుని నిజంగానే పోర్టర్ సామాను తీసుకెళ్ళిపోతాడన్నట్టుగా అతడితో పాటు పరుగులాంటి నడకతో వెళ్ళటం చూసి ఆశ్చర్యపోయింది సమీర. హర్ష అంత తొందరగా ఎవరితోనూ కలవడు. ముందు వాడి మాట ఎవరికీ తొందరగా అర్థం కాదు. వాడిలోని లోపం వాడిని నలుగురిలో కలవనీయదు. తల్లే వాడి ప్రపంచం. అటువంటి పిల్లాడు ఒక్క నిమిషంలో శ్రీరామ్ వెనక పరిగెత్తడం విచిత్రంగా తోచింది ఆమెకు. కొంత దూరం వెళ్ళాక వాడిని ఎత్తుకుని నడవసాగాడు శ్రీరామ్. అతని నడకలో ఏదో తేడా ఉన్నట్టు అనిపించింది ఆమెకు. ఏదో అసహజత్వం ఉందనిపించింది. కానీ అదేమిటో ఆమెకు తెలియలేదు. స్టేషన్ పార్కింగ్ స్లాట్లో ఉన్న జీప్ దగ్గరికి వెళ్ళగానే ముందు కూర్చోండి, వెనక కంఫర్టబుల్గా ఉండదు అంటూ స్టీరింగ్ ముందు కూర్చుని హర్షతో అన్నాడు. డ్రైవ్ చేస్తావా అంటూ వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని జీప్ స్టార్ట్ చేశాడు. హర్ష చేతులు స్టీరింగ్ మీద పెట్టాడు. వాడు అతనితో పాటు చేతులు తిప్పుతూ నిజంగానే డ్రైవ్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ మధ్య మధ్యలో తల్లి కేసి చూస్తున్నాడు. చూసావా, నేను డ్రైవ్ చేస్తున్నాను అన్నట్లుగా. శ్రీరామ్ చెప్పినప్పుడల్లా హారన్ కొడుతూ నవ్వుతున్నాడు. ఇంటి ముందు జీప్ ఆపాడు శ్రీరామ్. లగేజ్ సమీర తీయబోతూ ఉంటే వారించాడు. సత్యం వచ్చి తీస్తాడు, మీరు రండి అంటూ లోపలికి దారితీశాడు. విమలమ్మ ఎదురొచ్చి సమీరకు గెస్ట్ రూమ్ చూపించింది. హర్షను లోపలికి పిలిచి స్నానం చేయించి హాల్లో కూర్చోమని తాను స్నానానికి వెళ్ళింది. సమీర బయటకు వచ్చేసరికి హర్ష అతని పక్కన కూర్చుని గ్రేప్ జ్యూస్ తాగుతున్నాడు. సమీర వంక చూసి హర్ష చిరునవ్వుతో అన్నాడు, మీకు ఆఫీస్ పక్కన పోర్షన్ రేపటికల్లా రెడీ అవుతుంది, చిన్న చిన్న మాడిఫికేషన్స్, ఎల్లుండి షిఫ్ట్ అవుదురు కానీ అన్నాడు. అతని గొంతు స్నేహపూర్వకంగా ఉంది. ఓ క్షణం అతని మొహం కేసి చూసి తల వంచుకుంది. అతని చెంపల మీద, నుదుటి మీద మానిన గాయాల తాలూకు ఘాట్ల లాంటి మచ్చలు.
మర్నాడు పైకి వెళ్ళి తన పోర్షన్ చూసుకుంది. 4 ఏళ్ల నరకప్రాయమైన జీవితం తర్వాత ఆ పోర్షన్ తనది అనుకుంటే ఆమెకెంతో శాంతిగా సంతోషంగా అనిపించింది. హర్షమోహన్లోని సంతోషం చూసి ఆ తల్లి మనసు కూడా ఎంతో సంతోషపడింది. ఇది మనిల్లా అమ్మా అన్న హర్షని హృదయానికి హత్తుకుని, అవును నాన్న, ఇంకా మనం ఉండేది ఇక్కడే అంటూ ముద్దు పెట్టుకుంది. విమలమ్మ చెప్పాక ఆమెకు అతని నడకలోని తేడా ఏమిటో తెలిసింది. శ్రీరామ్ ఇండియన్ ఎయిర్ ఫోర్సులో గ్రౌండ్ ఇంజనీర్గా ఉన్నప్పుడు పఠాన్కోట్లో పాకిస్తాన్ చేసిన దాడిలో అతను గాయపడ్డాడు. బుల్లెట్ తగిలిన ఎడమ కాలిని మోకాల వరకు తీసేయాల్సి వచ్చింది. గ్రైనేడ్ దాడిలో ఒంటి నిండా గాయాలయ్యాయి. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాక హైదరాబాద్ వచ్చి ఇది స్టార్ట్ చేశారు అని చెప్పింది. శ్రీరామ్ నడుపుతున్న సంస్థ హెల్పింగ్ హ్యాండ్స్ అనే సోషల్ ఆర్గనైజేషన్. రెస్ట్ రూమ్ సౌకర్యం లేని గవర్నమెంట్, ముఖ్యంగా ఆడపిల్లల స్కూల్స్లో ఆ సంస్థ వాటిని కట్టిస్తుంది. ఇంకా చాలా రకాలుగా సోషల్ వర్క్స్ చేపడుతూ చాలా మంచి పేరు తెచ్చుకుంది. క్లౌడ్ ఫండింగ్, విదేశాల నుండి ఫండ్స్ వస్తూ ఉంటాయి. సమీరా సంస్థలో అకౌంటెంట్గా చేరింది. అందులో పనిచేస్తున్న వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేస్తున్న విద్యార్థులు. 2 రోజుల్లో తన వర్కును ఆకళింపు చేసుకుని పనిచేయసాగింది. ఇదివరకు ఏ పని చేయాలన్నా ఆందోళన, భయం, చేతుల్లో వణుకు ఉండేవి. ఇప్పుడు అదేమీ లేదు. ఎంతో ప్రశాంతంగా ఎప్పటికప్పుడు ప్రాజెక్ట్ రిపోర్ట్స్ తయారు చేసి పంపటం, ఫొటోస్, వీడియోస్ అప్లోడ్ చేయటం సమర్థవంతంగా చేస్తోంది. శ్రీరామ్ ఆమెను ఒక ఎంప్లాయ్ లాగానే చూస్తున్నాడు. హర్ష అతనికి చాలా క్లోజ్ అయ్యాడు. అతన్ని రామ్ అని పిలుస్తున్నాడు. రోజు శ్రీరామ్ వాడిని బైక్ మీదనో, జీపులోనో, కారులోనో బయటికి తీసుకువెళ్తున్నాడు. హర్షకు ఇది కొత్త అనుభవం. వాడేదన్నా చెబితే అర్థం కానట్లు చూసేవారు పెద్దవాళ్ళు. పిల్లలతో ఆడుకోవాలంటే ఎవరూ దగ్గరికి రానిచ్చేవారు కాదు. శ్రీరామ్ ఒక మగపిల్లల ఆర్ఫనేజ్కు తీసుకువెళ్తూ ఉండేవాడు. ఆ ఆర్ఫనేజ్ నడుపుతున్న జంట పెద్దవాళ్ళైనా అతనికి చాలా క్లోజ్. దానికి అతను ఫండింగ్ కూడా చేస్తాడు. అక్కడ పిల్లలు మాత్రం వాడితో చాలా సహజంగా కలిసిపోయి ఆడేవాళ్ళు. అక్కడికి వెళ్ళొచ్చిన రోజున వాడు తెగ కబుర్లు చెప్పేవాడు. వాడి చిన్ని జీవితంలో అంత సంతోషం వాడెప్పుడూ ఎరగడు. 6 నెలలు ఎలా గడిచిపోయాయో తెలియనంతగా కాలం గడిచిపోయింది. ఆ రోజు ఆఫీస్కు సెలవు. హర్ష వచ్చి అమ్మా రామ్ పిలుస్తున్నాడు అంటూ చెప్పి తోటలోకి పరిగెత్తాడు. కూర్చోండి అన్నాడు సమీరను ఉద్దేశించి. హర్ష గురించి మాట్లాడాలని మిమ్మల్ని రమ్మన్నాను అన్నాడు శ్రీరామ్. సమీర కంగారుగా అడిగింది, వాడేమన్నా అల్లరి చేశాడా? ఛా, అలాంటిదేమీ లేదు. నిజానికి వాడు చాలా బ్రిలియంట్ చైల్డ్. తెలుగులో చెప్పాలంటే ఏకసంధాగ్రాహి అనొచ్చు. మీరెందుకో వాడి క్లెఫ్ట్ లిప్, అదే హెయిర్ లిప్పుని ఇప్పటిదాకా సరిచేయించలేదు. ఇది నిజానికి చాలా చిన్న ఆపరేషన్. చిన్నప్పుడే చేయిస్తే మామూలుగా ఉండేవాడు. ఆగాడతను.
సమీర తల వంచుకుంది. ఆమె కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. శ్రీరామ్ నిశ్శబ్దంగా కూర్చున్నాడు ఆమెను గమనిస్తూ. కొంతసేపటికి సమీర తేరుకుని చెప్పసాగింది. పెద్దలు కుదిర్చిన పెళ్లే మాది. ప్రకాష్ గవర్నమెంట్ ఎంప్లాయీ. నాన్న మంచి మ్యాచ్ అని ఉన్నదంతా ఊడ్చి పెళ్లి చేశారు. అతని మీద అతని అక్కలు తల్లిదండ్రుల ప్రభావం చాలా ఉంది. అతనికి కోపం చాలా ఎక్కువ. 2 నెలల్లోనే వాళ్ళ ప్రవర్తన మారిపోయింది. వాళ్ళు అనుకున్నట్లుగా నాకు మంచి జాబ్ రాలేదు. నాన్నను వేధించి మళ్ళీ 4 లక్షలు లాగారు. నాన్న చేసిన అప్పులకు వడ్డీలు పెరిగిపోతూ ఉండటంతో ఉన్న ఆ చిన్న ఇల్లు అమ్మేసి అప్పులు తీర్చుకున్నాడు. ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బు తెమ్మని కొట్టడం మొదలుపెట్టాడు. అప్పుడే నెల తప్పాను. ఆ రోజు బాగా కొట్టాడు. అబార్షన్ చేయిస్తానని ఒప్పుకోమని బలవంతం చేశాడు. నేను వినలేదు. ఏది మాట్లాడినా తప్పే. ఆడవాళ్ళై ఉండి కూడా వాళ్ళ అమ్మ అక్కయ్యలు నన్ను చాలా హీనంగా చూసేవాళ్ళు. వాళ్ళు చెప్పే చాడీలు విని బాగా హింసించేవాడు. మీకు అతను అన్న మాటల్ని చెప్పలేను. తిండి సవ్యంగా తిననిచ్చేవాళ్ళు కాదు. 6వ నెలలో అమ్మ దగ్గరికి వెళ్ళాను. అమ్మ నాన్న క్షోభకు అంతులేదు. బాబు పుట్టాడు. ఇలా గ్రహణం మొర్రితో పుట్టాడు. గ్రహణం రోజు నేను బయట తిరిగానని, అందుకే అలా పుట్టాడని చెప్పరాని తిట్లు తిట్టి వెళ్లారు. గ్రహణం మొర్రికి సైంటిఫిక్ ఆధారం లేదని చెప్పినా నమ్మని మూర్ఖులు వాళ్ళు. బాబుకు పాకటం వచ్చింది. అప్పుడు భయపడుతూనే వెళ్ళాను. ఒకరోజు హర్ష పాకుతూ వెళ్ళి అతని కాలు పట్టుకున్నాడు. ఈడ్చి ఒక్క తన్ను తన్నాడు. పాలరాయి ఫ్లోరింగ్ మీద వెల్లికలా పడి ఏడ్చాడు పెద్దగా. నేను పరిగెత్తుకెళ్ళి వాడిని ఎత్తుకున్నాను. నువ్వు మనిషివా పశువా అని అరిచాను కోపంతో. అతను కొట్టాడు. నేను ఎదురు తిరిగాను. నా సర్టిఫికెట్స్ ఉన్న బ్యాగ్ తీసుకుని ఆ కొంప నుంచి బయటపడ్డాను. అమ్మా నాన్న దుఃఖానికి అంతులేదు. నేను పంపిన మెసేజెస్, ఉత్తరాలు నాన్న ఎవిడెన్స్గా పెట్టి విడాకులకు అప్లై చేశాం. ముందు వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ హెరాస్మెంట్ కేసు నిరూపించబడితే జాబు పోతుందని తెలిసి ఒప్పుకున్నాడు. ఆ 3 ఏళ్ల జీవితం ఒక నరకం. వాడు నెల నెలా ఇచ్చే భరణం తాలూకు డబ్బు వద్దని చెప్పాను. ఈ 6 నెలల్లో నేను అనుభవించిన శాంతి నా జీవితంలో ఎప్పుడూ అనుభవించలేదు. వాడి ఆపరేషన్ గురించి డబ్బు దాచాను. చెప్పటం ఆపిందామే. శ్రీరామ్ మనసంతా వికలమైపోయింది. అది ఒక పీడకల లాంటి జీవితం. ఇంత చక్కటి అమ్మాయి పట్ల అంత క్రూరంగా ఎలా ప్రవర్తించగలిగారు వాళ్ళు అనుకున్నాడు. తర్వాత ఆమెతో నెమ్మదిగా అన్నాడు, ఆ జీవితాన్ని మర్చిపోండి సమీరా. బాబు ఆపరేషన్ ఖర్చు మన సంస్థ భరిస్తుంది అన్నాడు ఓదార్పుగా. వాడు భయపడతాడేమోనండి. ఆమె గొంతులోని దైన్యానికి చలించిపోయాడతను. లేదు సమీరా, హర్షను నేను ప్రిపేర్ చేస్తాను అన్నాడు.
ఆమెకు మొదటిసారిగా హర్ష మాటలు అతను ఎలా అర్థం చేసుకోగలుగుతున్నాడో అర్థమైంది. అతను ఒక సైనికుడు, ఎంతో ఏకాగ్రత తెగువ ఉన్న మనిషి. ఆ ఏకాగ్రత వలనే అతను హర్ష మాటల్ని చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతున్నాడు. అదే అతన్ని ఎంతో సహజంగా వాడితో ప్రవర్తించేలా చేసింది. మర్నాడు హర్షని తన గదిలో కూర్చోబెట్టుకుని యుద్ధం అంటే ఏమిటో, దేశం అంటే ఏమిటో వీడియోల ద్వారా అర్థమయ్యేలా చెప్పాడు. హర్ష సూక్ష్మగ్రాహి, త్వరగానే అర్థం చేసుకున్నాడు. తర్వాత ఎయిర్ ఫోర్స్లో తను ఎలా జాయిన్ అయింది చెప్పి తన వీడియోలు కొన్ని చూపాడు. అబ్బురపడ్డాడు హర్ష. అతని వంక అడ్మిరేషన్తో చూశాడు. నెమ్మదిగా వాడిని మానసికంగా సమాయత్తం చేశాడు. దాడులు ఎలా జరుగుతాయో చెప్తూ, తాను కాలు ఎలా కోల్పోయాడో చెప్పి తన ఆర్టిఫిషియల్ లెగ్ తీసి చూపించాడు. హర్ష అతని ఎడమకాలు మోకాలి వరకే ఉండటం చూసి తట్టుకోలేక రామ్ అంటూ పెద్దగా ఏడ్చాడు. పదే పదే అతని మోకాలి మీద తన చిన్న చేతులతో తడుతూ వెక్కి వెక్కి ఏడ్చాడు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, భయం వేస్తోందా అడిగాడు శ్రీరామ్. హర్ష ఏడుస్తూనే, అప్పుడు నీకు ఎంత నొప్పి లేచిందో అంటూ మళ్ళీ ఏడ్చాడు. రామ్ వాడిని దగ్గరకు తీసుకుని ఓదార్చాడు. హర్ష, నీ పై పెదవికి ఆపరేషన్ చేయాలి. నాకైతే ఆపరేషన్ చేసి కాలు తీసేశారు, కానీ నీకు నీ పెదవి బాగవుతుంది, అందరి పిల్లల్లాగా మాట్లాడగలుగుతావు అన్నాడు. హర్ష అప్పటికి తేరుకున్నాడు. అయితే రామ్, నువ్వు నాతో ఉంటావా ఆపరేషన్ అప్పుడు అడిగాడు. శ్రీరామ్ నవ్వి, తప్పకుండా, that's the spirit of my little soldier అంటూ వాడిని దగ్గరకు తీసుకున్నాడు. హర్ష ఆపరేషన్ బాగా జరిగింది. వాడు డిశ్చార్జ్ అయ్యేదాకా రామ్ తోడున్నాడు. మరొక 4 నెలలు హర్షకు స్పీచ్ థెరపీ ఇప్పించాడు శ్రీరామ్. వాడికి భాషలో పట్టు రావటానికి సంగీతం నేర్పించే ఏర్పాటు చేశాడు. వాడిని ఆ రోజు స్కూల్లో చేర్చడానికి తీసుకువెళ్ళాడు శ్రీరామ్. సమీర కూడా వెళ్ళింది. హర్ష గ్రాహ్య శక్తిని చూశాక వాడిని సెకండ్ క్లాస్లో జాయిన్ చేసుకున్నారు. ఇంటికి వస్తున్నప్పుడు సమీర తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఇంటికి చేరాక తోటలో బెంచ్ మీద కూర్చున్నాక కన్నీళ్లతో అతనికి చేతులు జోడించి నమస్కరిస్తూ మీకు మీకు అంటూ దుఃఖం నిండిన గొంతుతో మరి మాట్లాడలేకపోయింది. నేను జీవితంలో ఏ బంధాలు పెంచుకోకూడదనుకున్నాను సమీరా. హర్షతో నాకు తెలియకుండానే అనుబంధం పెరిగింది. ఇంకా మీరు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి అంటూ లేచి వెళ్ళిపోతున్న శ్రీరామ్ పట్ల ఆరాధనాపూర్వక కళ్ళతో చూస్తూ ఉండిపోయింది. వేసవిలో వచ్చారు శ్రీరామ్ తల్లి తండ్రి రఘురాం ప్రభావతులు. అనతి కాలంలోనే హర్ష వాళ్ళ మనసును ఆకట్టుకున్నాడు. సమీరను చూసిన అతని తల్లిదండ్రులకు ఒక ఆలోచన మనసులో మెదిలింది.
ప్రభావతి శ్రీరామ్ గురించి ఆమెకు తెలియని విషయాలు చెప్పింది. శ్రీరామ్కి పెళ్ళైన 6 నెలలకే ఆ దుర్ఘటన జరిగింది. మంజుల అతని ఎయిర్ ఫోర్స్ జీవితాన్ని ఇష్టపడింది, కానీ అతని రూపం మారిపోవటం తట్టుకోలేకపోయింది. పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. నేను మంజుకు నచ్చజెప్తానన్నాను, కానీ దాని వలన ప్రయోజనం లేదని శ్రీరామ్ విడాకులు ఒప్పుకున్నాడు. ఆ అమ్మాయి వాడి అవిటితనాన్నే చూసింది, కానీ వాడి మంచితనాన్ని చూడలేకపోయింది. చెప్తున్న ఆ తల్లి కళ్ళల్లో నీళ్లు. మరొక 2 రోజులకు సమీరతో వివాహ ప్రస్తావన తెచ్చారు. ఆమె తన గురించి చెప్పబోయింది. ప్రభావతి వారించింది. నాకు తెలుసమ్మా, మీరిద్దరూ ఎదురు దెబ్బలు తినవాళ్లే. గత జీవితం గురించి ఇక మర్చిపో అంది. శ్రీరామ్ ఆమెతో ఆ రాత్రి మాట్లాడాడు. నేను సంసార జీవితానికి అర్హుణ్ణో కాదో నాకు తెలియదు సమీర, మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి అన్నాడు. సమీర లేచి క్రింద కూర్చుని అతని మోకాళ్ల మీద తల అంచింది. నేను అన్నీ ఆలోచించాను శ్రీరామ్. ఏదో కృతజ్ఞతాభావానికి లోబడి నేను ఒప్పుకోవటం లేదు. ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు, ప్రేమ నిండిన కళ్లతో చూస్తూ అంది. వాళ్ల పెళ్లి నిరాడంబరంగా జరిగింది. సమీర తల్లి తండ్రి అక్కాబావ సంతోషంగా ఒప్పుకున్నారు. మర్నాడు శ్రీరామ్ ఆఫీస్ పని చూసుకుంటున్నాడు. వెళ్ళి రాముని పిలువరా అన్నాడు రఘురాం. హర్ష తూనీగలా పరిగెత్తి, రామ్ అమ్మ పిలుస్తోంది అంటూ క్రిందికొచ్చి కిచెన్లోకి తొంగు చూస్తూ, సీత రాముడు వస్తున్నాడు, టిఫిన్ రెడీ చెయ్యి అన్నాడు. సమీర బయటకొచ్చి ఆశ్చర్యంతో, సీత ఎవర్రా అంది. సీత తెలీదా, శ్రీరామ్ వైఫు అంటూ అల్లరిగా జవాబు చెప్పి ఏవో కూని రాగాలు తీస్తున్న హర్షను చూసి రఘురాం, నువ్వు సంగీతం నేర్చుకుంటున్నావుగా, ఏది ఓ పాట పాడు అన్నాడు. రామ్ రాని తాతయ్య పాడతాను అన్నాడు. సమీర సిగ్గుపడింది అక్కడికొచ్చి నిల్చున్న శ్రీరామును చూసి. శ్రీరామ్ రాగానే వాడు అతన్ని చూస్తూ చేతులు జోడించి పాడటం మొదలుపెట్టాడు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటూ అంతా నివ్వెరిపోయారు శ్రీరామ్ పట్ల వాడు చూపిస్తున్న ఆరాధనకు. ముందుగా తేరుకున్న రఘురాం, సీతారాములు వీళ్ళైతే మరి నువ్వెవరిరా అన్నాడు. వాడు శ్రీరామ్ కుడి చేతి క్రింద అచ్చం ఆంజనేయుడిలా ఒక కాలు మడిచి చేతిని గద పట్టుకున్నట్లుగా ఉంచి రెండు పెదవులు వానరమూతిలా చేసి తాను రామభక్త హనుమాన్ అని చెప్పకనే చెప్పాడు. రఘుపతి ఉద్వేగంతో లేచి వాణ్ణి గుండెలకు హత్తుకుని, అవును చిరంజీవి, సీతారాముల్ని కలిపిన ఆ రామసేతు నువ్వేరా అన్నాడు కన్నీళ్లతో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.